Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది మా వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఫ్రెండ్స్ టిఫిన్ అయితే చేస్తున్నా. పిల్లలైతే ముఖం కడుగుతున్నారు. పిల్లలైతే ముఖం కడిగే లోపు అయితే నేనైతే టిఫిన్ రెడీ చేయాలి. ఈ లోపు అయితే ఏం టిఫిన్ రేపు చెప్పుదులే, ఏం టిఫినో చెప్పినా అనుకుంటే నోట్లో వేలు పెట్టుకొని ఆలోచిస్తుందామా. ఇప్పుడు వచ్చేసి అయితే టిఫిన్ అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఉల్లిగడ్డను పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవడానికి అయితే పెట్టుకున్నా. సేమియా ఉడికించుకోవడానికి అయితే కొన్ని నీళ్ళు అయితే రెడీ చేసుకున్నా. సేమియా అయితే రెడీగా ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక వేడి నీళ్ళు అయితే వేడి చేసుకుందాము. పిల్లలు అయితే ఈలోపు ముఖం కడుక్కొని వచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళు అయితే వేడి చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు అయితే మసులుతున్నాయి. పిల్లలు అయితే వేడి నీళ్ళు అయితే తాగుతున్నారు. రిచమ్మ అయితే రెడీ అవుతుంది. ఈలోపు అయితే నేను సేమియా అయితే చేసేస్తా. ఒక్క నిమిషం ఆగు. సేమియా అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఈలోపు అయితే ఇవి కట్ చేసుకుంటా. డైరీలు తీయాలి, సైన్ పెట్టాలి. పెట్టే ఉందా?
నా దాంట్లో పెట్టే ఉంది, రిచ్ దాంట్లో పెట్టలే.
పా
అది ఆడుండని రాదు, తర్వాత ఇద్దు.
నీళ్ళు కారుతున్నాయి కదా, ఇట్లున్నని. ఈలోపు ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుంటే అయిపోతుంది. కడిగినావా? పోయిపో అది వాటర్ పోయిపోవాలా, పో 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 పోయి పో. కరివేపాకు తేవాలా, చెట్టుకున్న తెంపుకోద్దాంపా. తగ్గించి పెట్టినా తెంపుకోద్దాం. నువ్వు వాటర్ పోయాం మళ్ళా. ఏ తెంపను, ఏ చెట్టు తెంపను, ఇటు ఉన్నది కదా. తాలింపు గింజలు అయిపోయినట్టుంది, కొన్ని ఉన్నాయి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేసిన ఫ్రెండ్స్. ఇక ఇవైతే మగ్గుతాయి ఈలోపు. చూడండి ఫ్రెండ్స్ మగ్గుతున్నాయి. అయిపోయిందా మరిచ్చు? లేగా పోనీలే, బిందె మీద మూత పెట్టు. అబ్బా కాలుతుంది కాలుతుంది, రెడీ అవుతుంది పని. మీరు ఇక ఈలోపు ఇవి మగ్గుతూ ఉంటాయి. ఇవి తీసుకొచ్చి ఇంట్లో పెడదాం, కాకులు ఇట్లా వస్తాయి. పద. చూడండి ఫ్రెండ్స్ ఉడికింది కూడా, ఏదో నార్మల్గా అట్లా ఉడికించుకోవాలి అంతే, ఎక్కువ ఉడికితే మాత్రం బాగుండదు. ఓకే ఫ్రెండ్స్ మగ్గినాయి ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కరివేపాకు అయితే వేసిన ఫ్రెండ్స్. ఇవైతే వేసుకోవాలి ఇప్పుడు. తగ్గిలే గ్యాస్. సేమియా అయితే వేసుకున్నాము.
పల్లీలు ఉన్నాయి కానీ ఫ్రెండ్స్ తినరనమాట పల్లీలు ఎక్కువ వేస్తే, అందుకని ఇక పల్లీలు అయితే వేయలేదు. మళ్ళీ అందులో దగ్గులేస్తుంది పొద్దున్నే పల్లీలు తింటే అనేసి వేయలేదనమాట. ఇప్పుడు తింటా అంటావు, మళ్ళా తర్వాత తినవు. కొంచెం సాల్ట్ చల్లుకుందాం. అంటే తాలింపులనే వేసుకోవాలి ఫ్రెండ్స్, కాకపోతే నేను వేయలేదనమాట, ఇప్పుడైతే వేసిన. ఆకలి అవుతుందా? వస్తున్నా ఇక, అయింది కూడా.
మమ్మీ, నాకు ఇలా పెడతా, ఇట్లా పెడతావా?
ఏది
ఇట్లా పెడతావా? ఇలా పెడతా.
పెడతా. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే అయింది. ఇంకా కొద్దిసేపు ఉంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇక పిల్లలకైతే జుట్లు వేస్తా ఇప్పుడు. ఆగు, జుట్లు వేసినాక తిందు. దో దో
నాకు ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు మమ్మీ.
టైం ఎంత అయిందట? అటు వెళ్ళమ్మా. Eight thirty.
నాకు ఇట్లా పెట్టు.
ఎట్లా ఒక్క జుట్టు వేయాలా? ఎందుకో ఇవాళ ఒక్క జుట్టు సివిల్ డ్రెస్సేనా?
ఇట్లా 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 పెట్టు.
మొత్తం ఇరవై అలా? అబ్బా బొట్టు పిల్లలు లేలే. సివిల్ డ్రెస్ సివిల్ డ్రెస్ వస్తే చాలు ఫ్రెండ్స్, ఇక మంచి రెడీ కావాలి. ఒకటే జుట్టు వేయాలి, రెండు జుట్లు వేయద్దు. డైలీ రెండు జుట్లు వేస్తా కదా, ఇక ఒకటే జుట్టు వేసి మంచిగా రెడీ అయిపోవాలని ఆమె కోరిక.
నాకు కూడా ఇప్పుడు అదే డ్రెస్ కావాలా,
ఏ డ్రెస్
అలాంటిది రిచ్ లాంటిది, పింక్ కలరు.
ఇవాళ నీ గేమ్స్ అన్నావు కదా నువ్వు, ఐడి కార్డు తెచ్చుకోకు
స్కిప్పింగ్ లేదు,
కదా.
కబడ్డీనే.
రిచ్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక పెద్దమ్మ గుడి జుట్టేస్తే ఉప్మా పెడితే అయిపోతుంది. సేమ్ కావాలట ఫ్రెండ్స్ జుట్లు అయితే సేమ్ ఉండాలి. ఆమెకి ఎట్లా వేసినావో నాకు కూడా అట్లనే వెయ్యి, రిచ్కి ఎట్లా వేసినావో నాకు అట్లనే వెయ్యి.
ఇంకోటి ఉన్నదా? ఉన్నదా రిచ్ లాంటిది?
ఉన్నాయి. అది మొన్న టెన్ రూపీస్ బజార్కి వెళ్ళినాం కదా ఫ్రెండ్స్, అక్కడ తీసుకున్నది అనమాట.
అది
రిచ్ అమ్మ అయితే పెట్టుకున్నది, చూపెడతా ఒకసారి మీకు కూడా. పౌడర్ వేస్తా, పౌడర్ పౌడర్.
ఆగద్దు.
స్టిక్కర్ ఇదే ఉంచుకుంటావా? రెడ్ కలర్దే ఉంది.
ఎందుకు ఏ స్టిక్కర్లు తెచ్చింది? ఇలాంటివేనా? ఈ స్టిక్కర్.
ఉండని, అది కూడా ఉందండి, రెడ్ కలర్ది ఉంది.
మమ్మీ నువ్వేంది ఇక్కడ కూడా బొట్టు పిల్ల పెట్టుకుంటావా?
నిలబడండి. ఈ లబ్బరట ఫ్రెండ్స్ చూడండి.
నాకు నువ్వు వేరే పెట్టావు.
మరి అందుకే వేరేది పెడతా అని చెప్పిన. ఈయన సేమ్ ఇట్నే వేయాలట ఫ్రెండ్స్ జుట్లు అయితే. ఇప్పుడైతే సేమియా ఉప్మా అయితే పెడదాము, తింటారు పిల్లలు. ఇంకా దామ్మా, ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
మమ్మీ నాకు ఆ ప్లేట్లు వద్దు. అక్కడ స్పూన్ తీసుకో. నీ స్పూన్ ఏ నాకు స్పూన్
ఇందులో వద్దా?
నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. నూడిల్స్.
ఏందమ్మా నువ్వు అది తింటావా? దాంతోటా దాంతో తింటావా? ఆ స్పూన్ తోటి
నాకు స్పూన్
ఇందులో పెట్టినా?
ఎక్కడ ఉంది నూడిల్స్ స్పూను?
నీకు ఈ ప్లేట్లు వద్దా?
కావాలి.
ఇట్లా మరి ఇట్లా ఇట్లా పచ్చిమిర్చికి ఇట్లా వస్తే ఏరి పెట్టండి.
మరి ఫోర్ మెంబర్స్, మరి బాటిల్ ఫోర్ మెంబర్స్.
మీద ఇది ప్లేట్
ఇక్కడ అయ్యా రాయి ఉంది నా కింద.
రాయా? తినేయండి.
అనుకున్నా
ఏందది? కొంచెం ఉంది.
అని నేను పెట్టు.
సరే, కొంచెం కొంచెం పెడతలే కానీ పచ్చిమిర్చి ఉన్నాయి, జాగ్రత్త తినండి. ఎట్లుందో చెప్పు నాకు.
మంచిగుందా అమ్మ? కుదిరిందా? ఏంది రిచ్ రావట్లే దానికి? తిను, చిన్న తిను. నువ్వు చెప్పాలా రిచ్ ఏదైంది? బాగుందా? కొంచెం కంప్లీట్గా తింటే కొద్దిగా ఆసర ఉంటుంది మధ్యాహ్నం వరకు. మంచి కూర్చో.
మమ్మీ, మాకు అలా స్కిప్పింగ్ అని నువ్వు ఈ డ్రెస్ వేసినావు కదా, స్కిప్పింగ్ కాదు, కబడ్డీ.
కబడ్డీయా?
ఉమ్.
ప్రైజులు ఏమన్నా ఇస్తారా?
ఉన్నాయి కానీ ఇస్తారనుకుంటా, అది నుంచుకొని ఇవ్వట్లేదు. ఇవాళ మాకు కబడ్డీ.
అవునా, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.